Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభవందనములు తెలియజేస్తున్నాం. అలాగే గత సంవత్సరం అంతా కాపాడి ఈ నూతన సంవత్సరంలోకి ప్రవేశపెట్టిన ప్రభువారికి కూడా మనందరం కలిసి ఎంత స్తుతించినా తక్కువే, కోట్ల కొలది వందనములు తెలియజేస్తూ ఉన్నాను. రండి ప్రియమైన వాళ్ళారా, నిన్న ప్రేయర్ రిక్వెస్ట్ కూడా పంపించారు. ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం చివరిలో. మీ ప్రార్థన అవసరతలు తప్పకుండా తెలియచేయండి, కామెంట్లు తెలియచేయండి. ఒకవేళ మీకు సంఘం లేక ఇబ్బంది పడుతూ ఉంటే, సేవకులు లేక సమస్యలు ఉన్నామంటే దైవ సేవకులతో మాట్లాడాలి, ప్రార్థన చేయించుకోవాలి అన్న ఆలోచన మీకుంటే మరలా చెప్తున్నాను. ఈరోజు నా నంబర్ చెప్తున్నాను. అంటే ఎప్పుడంటే అప్పుడు నంబర్ చెప్పడానికి వీలు ఉండదు, చెప్తున్నాను, రాసుకోండి. 9550819407. రండి, నేటి Hebron calendar దగ్గరకు వస్తాం. రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనాన్ని నేను చదువుతున్నాను. రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. దేవుడు ఎలాంటి వాడు అంటే ప్రతిఫలం ఇచ్చేవాడు, బహుమానం ఇచ్చేవాడు. రూతు జీవితంలో ఇది మనం చూస్తాం. ఏ ప్రజలైనా ఏ జాతికి చెందినా ఆయన యందు భయభక్తులు గల వారిని ఆయన అంగీకరిస్తాడు. ఆయనకు పక్షపాతం లేదు. పలాని వాళ్ళు పలాని వాళ్ళు అన్న భేదం ఆయనకు లేదు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా చక్కగా ఆదరిస్తాడు అన్న విషయం మీకు అర్థం కావాలి. ఆయన ఆదరించేవాడు, ఆయన చక్కగా ఆదరించేవాడు అన్న విషయం మీకు అర్థం కావాలి. ఆయన నమ్ముకున్న వారిని ఆయన వదిలిపెట్టేవాడు కాదు, మంచి ఫలాలు ఇస్తాడు. రెండు కీర్తనలు, 19వ కీర్తన. ఈ మాటలు ఎందుకంటే ఆయన దగ్గరకు వచ్చేవారికి ప్రతిఫలం ఉంది, ఆయన దగ్గరకు వచ్చేవారికి బహుమానం కూడా ఉంది. అది రూతు జీవితంలో అద్భుతమైన విధానంలో మనం చూస్తాం. అద్భుతమైన విధానంలో రండి. ఇప్పుడు మొదటగా కీర్తనలు 19వ కీర్తన 11వ చరణాన్ని నేను చదువుతున్నాను. 11వ చరణం బాగా ఆలకించండి. 11వ చరణం, వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. వేటిని గైకొనుట వలన? ఆయన శాసనములు, అర్థమైందా? ఆయన ధర్మశాస్త్రం, ఆయన వాక్కులు, ఆయన న్యాయ విధులు, అవి గైకొనుట వలన గొప్ప లాభం ఉందట. రూతు అయి గైకొనుట వలన గొప్ప ప్రతిఫలం పొందడానికి, అర్థమవుతుందా? గొప్ప బహుమానం పొందడానికి కారణమవుతూ వచ్చింది. బంగారు కంటేను విస్తారమైన మేలిమి బంగారు కంటేను కోరదగినవి, తేనె కంటేను జుంటు తేనె దారుల కంటేను మధురమైనవి. అర్థమైందా? యెహోవా యందైన భయం ఎంత ఎంత మంచిది చెప్పండి. పవిత్రమైందట, అది నిత్యం నిలిచేదట. అంటే రూతులో మనము ఇవన్నీ కూడా చూస్తాం. రూతులో మనము ఇవన్నీ కూడా చక్కగా చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగా అర్థం చేసుకోండి. వాటిని గైకొనుట వలన గొప్ప లాభం కలుగుతుంది, గొప్ప ప్రతిఫలం. అందుకే రెండు కీర్తనలు 58వ కీర్తన, కీర్తనలు 58వ కీర్తన 11వ చరణాన్ని చదువుతున్నాను. 11వ చరణం, కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో ఉన్నాడని మనుషులందరూ ఒప్పుకొందరు. నీతిమంతులకి ఫలం కలుగుతుంది. ప్రియమైన వాళ్ళని గమనించండి, నీతిమంతులకు ఫలం కలుగుతుంది. ఇదే సామెతల గ్రంథం 11వ అధ్యాయము రండి, నేను ఈ మాట చెప్తున్నాను. సామెతల గ్రంథం 11వ అధ్యాయము 18వ వచనాన్ని నేను చదువుతున్నాను. సామెతలు 11:18, భక్తిహీనుని సంపాదన వాని మోసం చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానమునందును. నువ్వు నీతిని గాని విత్తగలిగితే, శాశ్వతమైన బహుమానం దేవుని కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. బైబిల్లో కీర్తనలు రాస్తుంది కదా, పిల్లలు దేవుడిచ్చే బహుమానము అని. కాబట్టి దేవుడిచ్చే దానము భార్య అని, ఇట్లా బైబిల్లో ఎన్నో విషయాలు మనం చూస్తాం. కాబట్టి శాశ్వతమైన బహుమానం అంటే నీతిని విత్తేవాడు శాశ్వతమైన బహుమానం పొందుతాడు. నీతి కొరకు నువ్వు ఆకలి దప్పులు కలిగి ఉండటం ద్వారా రాబోయే దినాల్లో రూతు జీవితం కూడా అంతే కదా, నీతిని విత్తింది శాశ్వతమైన బహుమానంగా. రూతు జీవితంలో బహుమానం ఏమేమి పొందింది? అసలు నయోమికి కోడలు కావడం ఒక బహుమానం, అక్కడి నుంచి ప్రారంభమైంది. భర్త చనిపోయాడని ఒక బాధ తప్ప, ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడిందో, దేవుని రెక్కల కిందకి వచ్చిందో, గొప్ప ప్రతిఫలం, బహుమానం, ఒక మంచి భర్తను బహుమానంగా పొందింది. బోయజు, బోయజు, బోయజు ఎంత గొప్ప భర్త అండి, ఎంత గొప్పగా. రెండు సామెతలు 23 మరొక మాట చెప్తాను. సామెతలు 23 23, ఎందుకంటే దేవుడు ఉన్నాడు. 23:18, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. అంటే నాకు దేవుడు ఉన్నాడు, ఆయన నాకు సహాయం చేస్తాడు అని దేవుని మీద ఆధారపడిన వానికి ఏముందంటే ప్రతిఫలం ఉంది. దేవుడు బహుమానం ఇస్తాడు ఆయన రెక్కల కిందకు వస్తే. రూతు చక్కగా కాబట్టి ముందుగతే వచ్చింది. అంటే చక్కగా భర్త, కుటుంబము ఎంత అద్భుతంగా, ఆ భర్త కంటే ఈ భర్త ఒకవేళ అద్భుతమైన వాడు కావచ్చు, అద్భుతంగా దేవుని కొరకు జీవించిన వాడు. భర్తను దేవుడు బహుమానంగా ఇచ్చాడు. బహుమానమే ఆమె జీవితంలో. ఎక్కడ ఉన్న ఆమెకి బహుమానం కాక ఏమంటారు? బహుమానంగా ఇచ్చాడు. పిల్లల్ని, ఓబేదు అనే అబ్బాయిని బహుమానంగా ఇచ్చాడు. కుటుంబాన్ని బహుమానంగా ఇచ్చాడు. ఆశీర్వాదాన్ని బహుమానంగా ఇచ్చాడు. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు ఈ వాక్యం వింటున్న మీరు ఎవరైనా పర్లేదు, ఇలా చదువుకుంటూ వెళ్తే తన బిడ్డలకు బహుమానము, ప్రతిఫలాలు ఎన్నో ఉన్నాయి. అందుకే మంచి పోరాటం పోరాడితేనే నా కొరకు నీతి కిరీటం ఉంచబడి, అంటే దేవుని కొరకు బ్రతికే నీకు మంచి శాశ్వతమైన బహుమానం ఉంది. అర్థమైందా? కాబట్టి బహుమానం పొందాలంటే నీతిని విత్తాలి, ఆయన రెక్కల కిందనే ఉండాలి, ఆయన వెంబడించాలి, ఆయన ధర్మశాస్త్ర గ్రంథ లేఖనాలను గైకొనాలి. అప్పుడే రూతు వలె నువ్వు కూడా దీవించబడతావు. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు నాయన, నువ్వు చూపిన కృపకై స్తోత్రాలు. మా ప్రియులు మేము కూడా నీ సన్నిధిలో ఉండటానికి మీరు చూపిన మహాదయను బట్టి స్తుతిస్తున్నాను, మహాకృపను బట్టి స్తుతిస్తున్నాను. ఓ దేవా, నూతన సంవత్సరంలో ప్రవేశించామంటే అది మా భక్తి ఏమాత్రం కాదు నాయన, కేవలము మీ కృపను బట్టి మాత్రమే జీవిస్తూ ఉన్నాం. ఓ తండ్రి, మీకు స్తోత్రాలు. మీరు శాశ్వతమైన బహుమానం ఇచ్చే దేవుడు నా తండ్రి, అది పోయే బహుమానం కాదు నాయన. ఆయన రూతుకి ఇచ్చిన బహుమానం ఎంతో గొప్పది తండ్రి, స్తోత్ర. ప్రతిఫలం ఎంతో గొప్పది నాయన, స్తోత్ర. ఆ ప్రియులు కూడా దయచేయండి. నేను వెంబడిస్తూ ఉండగా, నీతో ఉంటుండగా మీరే సాయం చేయమని ప్రార్థిస్తూ ఈ సమయాన్ని అంతా దీవెనకు స్తోత్రాలు. మా ప్రియులు ప్రార్థన అవసరాలు కోరుతూ వచ్చారు. ఓ తండ్రి, జ్ఞాపకం చేసుకో నాయన. నా ప్రభా నాయన యేసురాజు సౌడు నాయన డ్రైవర్గా నాయన పనిచేస్తూ రోజు సండే మిస్ అవుతుందన్న అంకుల్ ప్రార్థన చేయమని కోరాడు. ప్రార్థన చేస్తున్నాను. మంచి జాబ్ కొరకు ప్రార్థన చేసిన కనికరించండి ప్రభా. మీరు కృప చూపండి. చెల్లి శార కుటుంబాన్ని కూడా మీరు ఆదరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. ఓ దేవా, మీకు ఎంతో వందనములు స్తోత్రములు తెలియజేస్తున్నాను. నా ప్రభా కనికరించండి. సుజాత సిస్టర్ ఫ్యూచర్ కొరకై ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆదరించండి. మీరు కృప చూపమని ప్రార్థన చేస్తున్నాం, ఆదరించండి. ఈ విధంగా దేవా నేను మా ప్రియులు గతంలో ప్రార్థనా అవసరాలు కోరిన అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మరి మళ్ళీ మళ్ళీ అని ఉన్నారు. మరి వారి కొరకు కుటుంబంలో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అని ఆయన ప్రభా ఆయన పంపించారు. జ్ఞాపకం చేసుకునండి. ఆయన ప్రాబ్లమ్స్ అన్ని కూడా తొలగించండి నాయన. నా ప్రభా నాయన కనికరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. అతన్ని ఎంత మాత్రమే కాదు ప్రభా, పాలు మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీరే కృప చూపండి, కనికరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను నాయన. అంత మాత్రమే కాదు నాయన ప్రభా, నాయన శ్రీను అని నేను ప్రేయర్ రిక్వెస్ట్ పంపించారు. ఆయన వారి ఫ్యామిలీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉంటుండగా మీరు కనికరించండి, సహాయం చేయండి నా ప్రభా. నాయన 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 భాస్కర్ రక్షణ కొరకు ప్రార్థించమని నా ప్రభా ప్రభావతకు పంపించారు. మీరు ఆదరించండి, రక్షణ నడిపించండి నా ప్రభా. డోరతి గారు నాయన జ్ఞాపం చేసుకునండి నాయన. నా ప్రభా నాయన జ్ఞాపం చేసుకోవాల్సింది నాయన జహోష ఆయన జ్ఞాపం చేసుకునండి. ఆయన తన కుమార్తె కొరకై ఆయన నా ప్రభా జాషువా తన కుమార్తె కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన ప్రభా. ఆయన యాక్సిడెంట్ అయింది నాయన, నాయన నా ప్రభా నాయన యాక్సిడెంట్ అయింది, హెడ్ ఇంజురీ అయింది, జ్ఞాపం చేసుకునండి. పరిపూర్ణ ఆరోగ్యం దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. ఆయన విజయ్ కుమార్ సహోదరి జాబ్ కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీరే కనికరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. ఈ విధంగా ప్రభా సౌడు నాయన ప్రభా నాయన నాయన జ్ఞాపకం చేసుకునండి నాయన ప్రభా. నాయన నాయన దిల్పా మువాత్ అని ఉన్నారు. మరి తన జాబ్ విషయంలో ప్రార్థన చేస్తున్నాను. మీరే కనికరించము, కృప చూపము. ఈ విధంగా ప్రార్థన అవసరాలు కోరుతున్న బిడ్డలందరి అవసరాలు తీర్చి మీరే మహిమ పొందమని మీ కృపను కోరుతూ ఆయన నూతన సంవత్సర స్తుతిస్తూ మా ప్రియులకు కావాల్సిన ప్రతిఫలాలు బహుమానాలు మీరు దయచేయమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్.